దక్షిణ కాశీగా, వ్యాసకాశీగా ప్రసిద్ధి చెందిన పంచారామ క్షేత్రాల్లో ఒకటి, అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి Draksharamam శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి దేవాలయం. పురాణాల ప్రకారం త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ఈ ఆలయాన్ని దర్శించి క్షేత్రపాలకుడైన శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని, ఆలయానికి ఉత్తర దిక్కున శ్రీ రామలింగేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. ద్వాపరయుగమున శ్రీకృష్ణుడు, అర్జునుడు ఈ క్షేత్రాన్ని దర్శించారు. ఈ ఆలయమును 9వ శతాబ్దంలో చాళుక్య భీముడు అనే రాజు పునర్నిర్మాణం చేశాడు. 16వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు భీమేశ్వరుని దర్శించుకున్నారు. పూర్వము దక్ష ప్రజాపతి కుమార్తె ద్రాక్షాయణి తండ్రి ద్రాక్షారామంలో చేయుచున్న యాగమునకు వచ్చి తండ్రిచే అవమానించబడి ప్రాణత్యాగం చేసెను. ఉగ్రుడైన శివుడు భార్య శరీరాన్ని భుజంపై వేసుకుని ప్రళయతాండవం చేయుచుండగా మహావిష్ణువు తన మాయతో ఆమె దేహాన్ని 18 ముక్కలుగా ఖండించెను. ఆ 18 ముక్కలు పడిన చోట శక్తిపీఠాలై విరాజిల్లుతున్నాయి. ఇక్కడ అమ్మవారి నాభిస్థానం మాణిక్యాంబగా 12వ శక్తిపీఠంగా శ్రీచక్ర యంత్రంపై విరాజిల్లుతుంది. ద్రాక్షారామ భీమేశ్వరుడు 2 అంతస్తులుగా భక్తులకు దర్శనమిస్తున్నారు. శివలింగం కింద భాగాన్ని చీకటి కోణం అని పిలుస్తారు. పై భాగాన అభిషేకాలు, పూజలు చేస్తారు. ఈ శివలింగం 14 అడుగుల ఎత్తుగా ఉంటుంది. శివలింగం ఎదురుగా నందీశ్వరుడు కొలువు తీరి ఉంటాడు. సూర్యునిచే ప్రతిష్ఠించబడిన ద్రాక్షారామ భీమేశ్వర స్వామి వేడిని తగ్గించి శాంతింపచేయడానికి చంద్రుడు ఈ క్షేత్రం చుట్టూ అష్టదిక్కులలో కోలంక, వెంటూరు, కోటిపల్లి, వెల్ల, దంగేరు, కోరుమిల్లి, సోమేశ్వరం, పెనుమల్ల గ్రామాల్లో శివలింగాలు ప్రతిష్ఠించాడు. వీటిని అష్ట సోమేశ్వర ఆలయాలంటారు. ఎత్తైన గోడలతో 4 దిక్కుల 4 గాలి గోపురాలతో ఆలయం 2 అంతస్తులుగా ఉంటుంది.
సప్త గోదావరిగా వ్యవహరించే పవిత్ర పుష్కరిణి ఉన్నది. ప్రధాన ఆలయానికి తూర్పున అశ్వత్థ నారాయణ వృక్షం ఉన్నది. సంతానం లేనివారు, సమస్యలతో బాధపడేవారు భక్తితో ఈ వృక్షాన్ని పూజిస్తే సమస్యలు తీరతాయని భక్తుల విశ్వాసం. 15వ శతాబ్దంలో ద్రాక్షారామ భీమేశ్వరుని కీర్తిస్తూ శ్రీనాథ మహాకవి భీమఖండం అనే కావ్యాన్ని రచించాడు. ఆంధ్రలోని Draksharamam, తెలంగాణలోని కాళేశ్వరం, రాయలసీమలోని శ్రీశైలం ఈ మూడు లింగాల మధ్య ప్రదేశాన్ని చారిత్రకంగా త్రిలింగ దేశంగా పిలుస్తారు. 2017లో భారత ప్రభుత్వం ద్రాక్షారామ భీమేశ్వర టెంపుల్ మీద 5 రూపాయల విలువతో పోస్టల్ స్టాంపును విడుదల చేసింది. పంచారామ క్షేత్రాల్లో ఒకటి సామర్లకోటలోని కుమార భీమేశ్వర స్వామి దేవాలయం. samarlakota భీమేశ్వర స్వామిని కుమారస్వామి ప్రతిష్ఠించడంతో ఈ ఆరామము కుమారరామముగా ప్రసిద్ధి చెందింది. కుమార భీమేశ్వరాలయం క్రీస్తు శకము 892 నుంచి 922 వరకు తూర్పు చాళుక్యులచే నిర్మించబడింది. స్వామివారు భీమేశ్వరుడిగా దర్శనమిస్తే అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా పూజలందుకుంటుంది. స్వామివారు లింగ రూపంలో 14 అడుగుల ఎత్తులో ఉంటారు. దేవాలయం 2 అంతస్తులుగా ఉంటుంది. మొదటి అంతస్తులో ముందుగా శివలింగాన్ని దర్శించుకుని తరువాత కింద ఉన్న లింగపాద భాగాన్ని దర్శించుకుంటారు. గర్భగుడిలో శివలింగానికి అభిముఖంగా ఏకశిలతో తయారు చేసిన 6 అడుగుల భారీ నంది విగ్రహం ఉంటుంది. ఈ నందీశ్వరుడు ఎంతో అందంగా శివయ్యను చూస్తూ ఉంటాడు. 2 అంతస్తుల రాతి మండపం ఉంటుంది. ఈ రాతి స్తంభాలపై అపరూప శిల్ప కళా సంపద ఉంది.
స్తంభాలపై అనేక శాసనాలు లిఖించబడి ఉన్నాయి. వీటి వల్ల చరిత్ర తెలుస్తుంది. గుడి చుట్టూ ఎత్తైన ప్రాకారాలు, 4 ద్వారాలతో పచ్చని ప్రకృతి మధ్యలో ఉంటుంది ఈ క్షేత్రం. ప్రధాన ప్రవేశ ద్వారాన్ని సూర్యద్వారం అంటారు. దేవాలయంలో విశాలమైన కోనేరు ఉంది. ఈ ఆలయ నిర్మాణ సమయంలో శివలింగం అంతకంతకు పెరిగిపోతుండటంతో లింగంపైన మేకు కుట్టారని స్థానికులు చెబుతుంటారు. చైత్ర వైశాఖ మాసాల్లో సూర్యకిరణాలు ఉదయం స్వామివారి మీద, సాయంత్రం అమ్మవారి పాదాల మీద పడతాయి.